ఉద్యోగం లేక అనేక ప్రయత్నాలు చేసి ఓడిపోయావా? నీకోసం నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మీరున్న స్థలంలోనే కన్నులు మూసినట్లయితే ప్రార్థన ప్రారంభించుకుందాం. నిత్యము వేవేల దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక ప్రతిగానములతో కొనియాడబడుతున్న మా దైవమా, నీకే వేలాది వేల వందనాలు, స్తోత్రాలు ప్రభువా. కేవలం నీ కృప చొప్పున ఇలా బ్రతికి ఉన్నాం నాయన. ఇలా చూసిన వారు ఇలా మాయమైపోతున్న భయంకరమైన దినాలు ఇవి. మేము ఇలా బ్రతికి బట్టగట్టామంటే కేవలం నీ ఉచితమైన కృప, వేరొకటి ఏమీ కాదు. ఇదిగో ఈ సాయంత్రం వేళ సమయమందు నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలైతే కన్నులు మూసి మోకరించారో వాళ్ళందరినీ నువ్వు ఈ క్షణమందు దర్శించండి ప్రభువా. అయా, ఉద్యోగం లేక జీవితంలో ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు ప్రభువా. నీ కొరకు పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగునని నీ లేఖనాలు సెలవిస్తున్నాయి. నా తండ్రి, నా దేవ, నాలో శక్తి అయితే ఏమీ లేదు కానీ ఆవగింజంత విశ్వాసం ఉండి మీరు అడిగినను కూడా అయ్యా నాయన ఏదైనా జరుగుతుందని నీ లేఖనాలు సెలవిస్తున్నాయి. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను. మోకరించిన ప్రతి ఒక్క బిడ్డని కూడా ఈ క్షణమందే మీరు దర్శించండి. మార్గాలన్నీ సరళం చేసి మంచి మంచి ఉద్యోగాలతో ప్రతి ఒక్కరిని నీ నామ మహిమార్థమై నిలబెట్టండి. అయ్యా, సాక్షులుగా వాడుకొనండి, కృప చూపించండి, మంచి ఆరోగ్యాలు ఇచ్చి కుటుంబాలను పోషించడానికి వీరిని వాడుకొనమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని యేసునామమున ప్రార్థన సమర్పిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.